మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మండలంలో 75వ గణతంత్ర వేడుకల సందర్భంగా శ్రీ శివసాయి గణేష సేవా సమితి ఆధ్వర్యంలో ముగ్గుల పోటీల్లో పాల్గొని గెలుపొందిన మొదటి ముగ్గురు విజేతలకు Priya oil distributor Shri Radhakrishna traders Gaddam Srinivas Rahul గారు అందజేయడం జరిగింది. మొదటి బహుమతి 10 లీటర్లు ప్రియా ఆయిల్, రెండో బహుమతి 5 లీటర్లు ప్రియా ఆయిల్, మూడో బహుమతి 3 లీటర్లు ప్రియా ఆయిల్ మరియు 5 లీటర్లు కాన్సోలేషన్ కింద కూడా ఇవ్వడం జరిగింది. మొత్తం 23 లీటర్లు అందజేశారు. కార్యక్రమానికి హనుసాయి డెంటల్ డాక్టర్ శ్రావణ్ గారు 15,000 రూపాయలు అందజేశారు మరియు బ్లూ మూన్ బేకరీ వర్మ 6,000 రూపాయలు అందజేశారు. మిగతా ఖర్చు శ్రీ శివసాయి గణేష్ సేవా సమితి వారు చెల్లించుకుంటారు. కార్యక్రమం అధ్యక్షులు పాడిబండ్ల శ్రీరామ్మూర్తి గారి ఆధ్వర్యంలో జరిగింది. కార్యక్రమానికి చీఫ్ గెస్ట్ గా వచ్చిన వారు Luxettipet CI Krishna, SI Lakshman, Luxettipet MRO Raghavender మరియు మంచిర్యాల ప్రముఖ అడ్వకేట్ కేవి ప్రతాప్ దంపతులు తమ్మినేని శ్రీనివాస్ మరియు ముగ్గుల పోటీ సెలక్షన్ కొరకు 6 జడ్జెస్ పాల్గొన్నారు. కార్యక్రమంలో శ్రీ శివసాయి గణేష్ సేవా సమితి సభ్యులు కూడా పాల్గొన్నారు. పోటీలో మొత్తం 106 మంది సభ్యులు పాల్గొనగా మిగతా వారు పాల్గొన్నారు.
ఈరోజు 75వ రిపబ్లిక్ దినోత్సవ శుభ సందర్భంగా శివసాయి గణేష్ సేవా సమితి నిర్వహిస్తున్నటువంటి ఈ నైపుణ్య కార్యక్రమానికి సంబంధించి ఈ సమితి అధ్యక్షులు పెద్దలు శ్రీరామూర్తి గారు, అదేవిధంగా గౌరవ తహసీల్దార్ గారు, గౌరవ సిఐ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ Luxettipet గారు, గౌరవ ఎస్ఐ గారు, సోదరుడు వాసు, నా మిసెస్ డాక్టర్ చిదానంద కుమార్ గారు, వేదికలో పాలు పంచుకుంటున్నటువంటి జడ్జెస్ పెద్దలు సుమతి ఆంటీ గారు, ప్రసన్న ఆంటీ గారు, అదేవిధంగా ఈ సమితికి సంబంధించిన పెద్దలు, సోదరులు, సోదరిమణులు అందరికీ నా యొక్క హృదయపూర్వక రిపబ్లిక్ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నిజంగా చెప్పాలంటే
గణేష్ సేవా సమితి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ యొక్క ముగ్గుల పోటీల కార్యక్రమానికి ఇచ్చేసిన మన గౌరవ ఎంఆర్ఓ గారికి, వాసు గారికి, శ్రీరామూర్తి గారికి, ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులకి, పెద్దలకి, పాత్రికేయ మిత్రులకి, పిల్లలకి, మహిళా సోదరుమణులకి, ప్రతి ఒక్కరికి లక్షెట్టిపేట గ్రామ, లక్షెట్టిపేట టౌన్ ప్రజలకి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ముందుగా మీ అందరికీ 75వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ ముగ్గుల పోటీలు ఏర్పాటు చేసిన ఈ ముందుగా శ్రీ శివసాయి గణేష్ సేవా సమితి వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే శ్రీరామూర్తి గారు నాకు ఎప్పుడు రెగ్యులర్గా టచ్లో ఉంటాడు. ఏదన్నా చిన్నగా ప్రతి సేవా కార్యక్రమాలు చేస్తుంటారు. నేను ఒకసారి వినాయక నిమజ్జనం సందర్భంగా ఊరికే ఒకసారి చెప్పాను, శ్రీరామూర్తి గారు మాకు కొంచెం ట్రాఫిక్లో అవసరం ఉంటుంది, మాకు బందోబస్తు ఫోర్స్ తక్కువ ఉందంటే వెంటనే ఒక 30 మెంబర్ తీసుకుని వచ్చాడు. ఇట్లా చెప్పగానే మళ్ళీ టైం కూడా ఎక్కువ చెప్పలేదు, 5 o'clock చెప్పాను, 6, 7కి వచ్చాడు. చాలా సంతోషం. మీరు ఆ ఇనిషియేట్ తీసుకోవడం చాలా మాకు ఆనందదాయకం, మంచిగా అనిపించింది. ఇలాగే మీ సేవలు వినియోగించుకుంటాము. మీరు ఇటువంటి సేవా కార్యక్రమాలు మీ సమితి ఆధ్వర్యంలో ఇంకా చేయాలని మా డిపార్ట్మెంట్ తరఫున ఎటువంటి సహాయ సహకారాలు మీకు కావాలన్నా ఎప్పుడైనా మేము 24/7 మీకు మేము అందిస్తాము. మీరు ఇటువంటి సేవా కార్యక్రమాలు ఇంకా చేయాలని కోరుకుంటున్నాము. ఈరోజు ఈ మన ఈ పట్టణ మహిళా సోదరుల ద్వారా ఈ పోటీలు ఏర్పాటు చేయడం కూడా సంతోషము. ఇదంతా మన మనుషుల సంఘజీవులము. ఇటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయడం వల్ల మన కమ్యూనికేషన్ డెవలప్ అవుతుంది. సంతోషంగా ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ పోటీలు జరగాలి. అలాగే ఈ పోటీలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా విజేతలే. నా ఉద్దేశంలో ప్రతి ఒక్కరు విజేతలే. ఎందుకంటే ఈ మొదటి బహుమతి, రెండో బహుమతి అని ఏర్పాటు చేయడం అనేది మన యొక్క నైపుణ్యతని వెలికి తీయడానికి పెడతారు. మీరు ఫస్ట్ మొదటి బహుమతి, రెండో బహుమతి పెట్టకపోతే ఊరికే మామూలుగా వేసి వెళ్తారు. ఈ బహుమతులు పెట్టడం అనేది జస్ట్ నైపుణ్యత కోసమే, కానీ ప్రతి ఒక్కరు విజేతలు. అలాగే చివరగా మా డిపార్ట్మెంట్ తరఫున
లెక్క ఉంటుంది. అందుకనే ఇంత సమితి డెవలప్ అవుతుంది. బాధ్యతలు ఉంటే కొంచెం ఇబ్బంది. నాకు ఏ బాధ్యత లేవు. నేను ఎవరు 10 రూపాయలు ఇస్తారా, ఎట్లా ఖర్చు పెట్టాలా అనుకోవద్దు. ఫస్ట్ సెకండ్ థర్డ్ అనుకోవద్దు. మీరు ఎవరు, అందరికీ గిఫ్ట్లు ఉన్నాయి. ఎందుకంటే అలాగే ఈ ఏమంటారు ప్రియా గోల్డ్ వాళ్ళు వచ్చి ఫస్ట్ సెకండ్ థర్డ్ మేము ఇస్తామని చెప్పారు. అలాగే చెప్పాక బ్లూ మూన్ వెహికల్ 10 నుంచి 4 నుంచి 21 దాకా వాళ్లే ప్రైజులు. చాలామంది పాల్గొన్నారు. ఇట్లా చెప్పడానికంటే చాలా కష్టంగా ఉంది. చాలామంది పాల్గొన్నారు కాబట్టి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
అయితే ఇందులో ట్విస్ట్ ఏంటంటే మా జడ్జిలు ఎంతో కష్టపడ్డారు. దానికంటే ముందు ఆ ముగ్గులో అన్ని రకాలు ఉన్నాయి. ఒక రైతు బిడ్డ, ఇండిపెండెన్స్ డే, అందులో అన్ని రకాలున్నాయి కనుకనే ఆ ముగ్గు ఫస్ట్ ప్రైజ్ కు సెలక్షన్ కావడం జరిగింది.
అవుట్ ఆఫ్ 30, 30 మార్కులకు 26 మార్కులు రావడం జరిగింది. అవుట్ ఆఫ్ 30కి 26 మార్కులు రావడం జరిగింది. 26 మార్కులతో మౌనిక ఫస్ట్ ప్రైజ్. కంగ్రాచులేషన్ అమ్మా వన్స్ అగైన్.
రెండు తీసిన మిక్స్ చేయలేము, కలుపు. సార్ ఇటు అంకుల్ ఇటు చూడండి, అంకుల్ అటు చూస్తాను, ఫోటో పడతలేదు, ఇటు చూడండి. అది తీసుకో, అది తీసుకో.
నలుగురు ఈ ముగ్గుల పోటీలో చాలా కష్టపడరు. వాళ్ళ అమూల్యమైన సందాన్ని ఇది సమయాన్ని వెచ్చించి పేర్లను ఎన్రోల్ చేసి మాకు ఇవ్వడం జరిగింది.
సార్ ఇక్కడ చూడండి Sir. Sir okay right.